శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. గోకులాష్టమి సందర్భంగా రారా కృష్ణయ్య గురించి కొన్ని తెలుసుకుందాం. సూరసేన మహారాజు పుత్రుడు వసుదేవునకు మధురా నగర రాజు కూతురు దేవకీదేవికి వివాహం జరిగింది. దేవకికి తోడబుట్టినవాడు రాక్షసాంశ సంభూతుడైన కంసుడు. చెప్పరాని మురిపెంతో అరణాలతో ఆభరణాలతో గజ తురగ వస్తు వాహనాలతో వారి దాంపత్యం వెయ్యేళ్ల పంట కావాలనే కాంక్షతో రథం మీద చెల్లెల్ని మెట్టినింట దింప బయలుదేరాడు కంసుడు. కానీ విధి వ్రాత తప్పదన్నట్లు రథం కొంచెం దూరం సాగగానే ఆకాశవాణి ఇలా వినిపించింది. ఓ ఈ కంస, వల్లమాలిన ముచ్చటగా చెల్లిని మెట్టినింట దింపబోతున్నావా? ఈమె అష్టమగర్భ సంజనితుడైన పుత్రుడే నీ పాలిటి మృత్యువు కాగలడు. ఆ పలుకులు విన్న కంసుడు భయ విహ్వలుడై వెంటనే కత్తి చూసి దేవకి తలను తెగ వేయబోగా వసుదేవుడు వారించి, బావా, నవవధువును నీ చెల్లెలిని చంపడమెందుకు? ఆమె అష్టమ గర్భంలో పుట్టినవాడు కదా నీ శత్రువు. ఆమెకు పుట్టిన సంతానాన్ని నీకర్పిస్తాను అని మాటిచ్చి దేవకిని కాపాడాడు. ధర్మాధర్మ విచక్షణారహితంగా రాజ్యపాలన చేయసాగాడు కంసుడు. నారదుడు ధరం దుఃఖాన్ని హరికి విన్నవించాడు. లోకేశ్వరేశ్వర, నీవు వెంటనే భూమిపై అవతరించి కంసుని వధింపుమని అభ్యర్థించాడు. శ్రీహరి అభయమిచ్చాడు. వెంటనే నారదుడు కంసుని వద్దకు వెళ్ళి, దేవకి అష్టమగర్భ సంజాతుడు నీకు ఆజన్మ విరోధి అయిన హరి అని చెప్పాడు. అది విన్న కంసుడు దేవకి అష్టమగర్భాన్ని వధించడానికి మరింత వేగిర పడసాగాడు. శ్రావణ బహుళ అష్టమి రోహిణీ నక్షత్రాన లోకాలన్నీ గాఢ నిద్రలో మునిగిన వేళ మధురా నగర చెరసాలలో ఒక చీకటి గది అట్టడుగున దేవకి అష్టమగర్భంలో ఒక మహా అద్భుత తేజం శిశువుగా ఆవిర్భవించింది. ఆ విశ్వమోహనాకారుడైన బాలుని చూచిన దేవకికి మాతృవాత్సల్యంతో వసుదేవుడు పుత్రోత్సాహంతో పొంగిపోయారు. కానీ వారి ఆనందాన్ని త్రుటిలో విషాద ఛాయలు క్రమ్మివేశాయి. అయ్యో తండ్రి, ఎన్నో జన్మల నోముల పంటగా నిన్ను కన్నాం. కానీ ఆ దుర్మార్గుడైన కంసుడు నిన్ను మాకెక్కడ ఉన్నిస్తాడు అని విలపించసాగారు. అంతటా వెంటనే దేవకి వసుదేవుల కళ్ళు మిరమిట్లు గొలిపేటట్లు చతుర్భుజాలతో శంఖ చక్రాది ఆయుధాలతో శ్రీవత్సాంకిత వక్షుడు పీత కౌసేయవాసుడును అయిన శ్రీమన్నారాయణుడు ఎదుట నిలిచాడు. తల్లి దేవకి, తండ్రి వసుదేవా, మీకొచ్చిన భయమేమీ లేదు. నేను శ్రీకృష్ణ నామధేయుడనై కంసాది దైత్యులను వధించి భూభారాన్ని తగ్గించగలను. ధర్మ సంస్థాపన నా అవతార లక్ష్యం. తండ్రి, నన్ను వెనువెంటనే నందగోకులానికి చేర్చు. నేను నందుని ఇంట పెరగగలను అని చెప్పి దేవకి గర్భము తనకు జన్మస్థలమని, నందగృహము తనకు లీలా నాటక రంగస్థలమని, తనను పరబ్రహ్మమూర్తిగా ఎరుంగమని పలికి రెప్పపాటులో మాయను తలపించి నీలగగన శ్యామ దేహుడైన పసిపాపడైనాడా పరమాత్మ. వసుదేవుడు హరి ఆదేశాన్ని అనుసరించి బ్రహ్మాండమైన తొట్టిగా శయనించే ఆ బాల పరమాత్మను చిన్న తట్టలో తన హృదయాన్ని పాన్పుగా చేసి తన శుతి మెత్తని చేతులనే గొలుసులుగా వేసి పదిలంగా గుండెలకు హత్తుకొని వివశమైన మనస్సును విష్ణు పదాయత్తము చేసి తట్టను తలనిడుకొని చెరసాల బయటకు అడుగిడబోగానే ఆశ్చర్యంగా కవాటాలు తెరుచుకున్నాయి. కావలి వాళ్ళంతా గాఢ నిద్రలో ఉన్నారు. మధురా నగర వాసులు మీద మాయ వర్షిస్తుందా అన్నట్లు జోరున వర్షం కురుస్తూ ఉండగా వసుదేవుడు వడివడిగా అడుగులు వేస్తూ యమునా నది వైపు నడుస్తున్నాడు. యమునా తీరం చేరగానే బాలముకుందుని అడుగులకు యమున మడుగులొత్తుతున్నదా అన్నట్లు ప్రవాహం రెండు పాయలుగా విడిపోయింది. ఆకాశంలో తారకలు దేదీప్యమానంగా వెలుగుతుంటే ప్రతిఫలించే కాంతి దారిని జలతారుల ధగద్ధగాయమానం చేస్తుండగా తట్టను కప్పిన ఆదిశేషుని సహస్ర శిరసులు ఉయ్యాల పందిరి కాగా కదులుతున్న అతని నాల్కలు ఉయ్యాల పందిరికి కట్టిన ఆటబొమ్మల్లా అనంతుని ఉచ్ఛ్వాస నిశ్వాసాల బుసలు ఉష్ లీలామానుష వేష వినోద, కొంచెం ఓపిక పడితే నీ ఆనంద నందగోకులం వస్తుంది అని గుసగుసలాడుతున్నాయా అన్నట్లు తలపిస్తూ ఉండగా నందగోకులం చేరి ఆ పరమాద్భుత శిశువును యశోద పక్కన పరుండజేసి బాలికగా జన్మించి యశోద పక్కలోనున్న యోగమాయను దేవకీ చెంతకు చేర్చాడు వసుదేవుడు. అదే శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాలలో శ్రీకృష్ణ అవతారం పరిపూర్ణ అవతారం.
నేను భగవంతుడిని అంటూనే సర్వప్రాణి సఖుడైనాడు గోవిందుడు. దేవకీ వసుదేవులు, దేవతలు, కంసుడు, మేనమామ దైత్యుడు, మేనభావ అర్జునుడు, నరుడు పిల్లనిచ్చిన జాంబవంతుడు భల్లూకం, కరుణించిన కాళీయుడు పాము, గోవులు గోపాంగనులు సరేసరి. ఇలా దేవ దానవ మానవ పశు పక్షాదులతో స్నేహ బాంధవ్యాన్ని శ్రీహరి నవనీతామృత మనస్కుడై నెరిపాడు. కృష్ణుడు లీలామానుష విగ్రహుడు. తాను అమానుషుడు అయి కూడా శిశువై గోపాలుడై శిష్యుడై గృహస్థు అయి భక్తానుగ్రహమూర్తి అయి నరుడికి సారథి అయి మురిపించి మరిపించి జుడిపించి జడిపించి లాలించి కరుణించి సమస్త వర్ణాశ్రమ ధర్మాలను ఆచరించాడు. నరుడికి సారథి అయి కామ క్రోధ లోభ మోహాలని పగ్గాలను చేతబట్టాడు. ధర్మాధర్మాలకు సరిహద్దు రేఖను గీచి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి మానవుల నుదిటి గీతను దాటి భగవద్గీతను లోకానికి అందించి గీతాచార్యుడైనాడు. శ్రీకృష్ణ జన్మాష్టమి ఒక యుగానిది కాదు, దానికి కాలనియమం లేదు. నందగేహ దీపమైన ఆ పరమాత్మకు మన దేహమే గేహాంగ ఇల్లుగా, మనస్సు ప్రమిదగా, ఇంద్రియాలు ఒత్తులుగా, భక్తి చమురుగా ఆత్మజ్యోతిని సిద్ధం చేసి మధుర భావోద్వేగంతో వెన్న పాలు పంచభక్ష పరమాన్నాలు వండిపెట్టి తడిపిండితో చిన్ని చిన్ని కన్నయ్య పాదాలను ఇంటి ముంగిలి నుండి పూజ గది దాకా ఇంటింటా వేసి, కన్నయ్యా నీకోసమే మేము ఎదురుచూస్తున్నాము, నీవు మా ముంగిట ముగ్గుల మీదుగా బుడి బుడి నరకలతో నడిచి వచ్చి మా దేవతాపీఠాన్ని అధివహించు కన్నా, మా నివేదనను మా ఆత్మార్పణగా గ్రహించు. నీ చిన్ని చిన్ని పాదాల ముద్రలు మా మనసుల మీద శాశ్వతంగా జన్మ జన్మలకు నిలిచిపోనీరా చిన్ని తండ్రి. నీవు నడిచిన ఇంట బాల పరమాత్మ లాంటి పసివాళ్ళు కళకళలాడేలా అనుగ్రహించు అని వేడుకుంటూ కంటికి రెప్ప అడ్డుపడేలోగా మాయాకృష్ణయ్య మరుగవుతాడేమోనని రాత్రంతా భజన చేస్తూ మనసును పావన గంగను కన్నా ఆ విష్ణు పదాయత్తం చేసి ధన్యులవుతారు ఇల్లాళ్ళు.
గ్రామాల్లో ఉట్లు కొట్టే సాంప్రదాయం ఒకటి ఉంది. గోమాతలు పితికే పాలను, నవనీతామృతాన్ని ఉట్ల మీద బాణల్లో దాచుకుంటూ లోభాన్ని పెంచుకుంటుంటే ఆ ఉట్ల బంధాన్ని తెగగొట్టి సర్వాంతరాత్మతత్వంగా 10 మందికి పంచి భవబంధాలు పటాపంచలు అయ్యేలా బాణలు పగలగొట్టి పరమాత్మ సూక్ష్మతత్వాన్ని గ్రహించమనటానికి సూచనగా తోస్తుంది సాంప్రదాయంలోని ఆధ్యాత్మిక తత్వం. అందుకే ఫలం సర్వం కృష్ణార్పణం అనమంటారు పెద్దలు. సర్వే జన సుఖినో భవంతు. నందగోపుడు జ్ఞానానికి, యశోద మోక్షానికి, శ్రీకృష్ణుడు ఆనందానికి ప్రతీకలు. ఈ ముగ్గురు సమస్త మానవాళికి సదా ఆదర్శప్రాయులు. అందుకే భారతీయులందరూ గోకులాష్టమి పండుగ భక్తి ప్రపత్తులతో చేసుకుంటారు. సమాప్తం.